ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు సభ్యులుగా నియమితులయ్యాము ఇక్కడ మా కార్యాలయంలోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు ఉత్సవ కమిటీ చైర్మన్ గా ప్రమాణం చేసిన శ్రీ ఠాగర్ గారు ఇప్పుడు ఈ సమాధానం చేసి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం శ్రీ హజరత్ బారా షహీ దర్గా

గోదావరి పుష్కరానికి కన్వీనర్ని అక్కడ దాదాపు ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు కట్టుకట్టారు సార్ ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్లు గోదావరి పుష్కరాలు అప్పుడు నేను అందిస్తాను ఇక్కడ కూడా మంచి ఘాటు డిజైన్ చేయమంటే ఆయన డిజైన్ చేశారు ఆ ఘాటు కట్టడం జరిగింది తర్వాత ట్రీ ప్లాంటేషన్స్ అన్ని చక్కగా చేశారు ఈ విధంగా ఇక్కడ ఒక మంచి ప్రయోజనాలు కట్టాలని ప్లాన్ చేశారు ఆ చాలా ఉన్నాం నేను ముఖ్యమంత్రి గారు కూడా ఒకసారి రెండు వేల పండుగ తీసిన వాళ్ళు అప్పుడు పదిహేను కోట్ల ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ఇలా ఇక్కడ అవన్నీ చేయటం వల్ల రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగుకి రెండు పండుగ వచ్చిన వాడు నాలుగు లక్షల ఉంది రెండు వేల పద్నాలుగు ఇక్కడ రెండు పండుగ వచ్చిన వాడు నాలుగు లక్షలు ரெண்டு வில பத்தொதிரி ரெண்டு பண்டிகைக்கு வச்சி இரவு லட்சம் மதி ஐந்து லட்சம் பெருகி பெர்ட்டேந்தே ஏற்பட்டு வசிப்பா ஆச்சு அடி அடிப்பா வச்சு அந்த பெதவியுக்கோட்டே பிள்ளே அடித்தேன் நீரே வசார் பிள்ளைங்க சார் லாஸ்ட் டைம் ஆ பிள்ளாரு ఇక్కడ ఉన్న వసతులు చూసి చాలా రావట్లేదు వాడు మా బుద్ధి బాగుంటున్నారు అని వాడు చెప్పిన తర్వాతే నేను యాక్చువల్గా గౌట్ కావచ్చు టాయిలెట్స్ కావచ్చు ఇట్లా ప్రజల అభిప్రాయాలు చేయడం జరిగింది ఇప్పుడు అక్కడ కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు ఖజానా పూర్తిగా ఖాళీ ఉంది ఈరోజు ఖజానా టోటల్ ఖాళీ ఎంత ఖాళీ అంటే ఈరోజు ఇక్కడ ఈ షాప్స్ కాబట్టి ఆక్స్ వాడేది కోటి యాభై ఏడు లక్షలు నేను మంత్రి గారిని సెక్రటరీ పిలిచి మా కోటి యాభై లక్షలు మాకు ఇచ్చే కూర్చున్నా ఆ పుస్తకాలు తీసుకొచ్చిన అమలు చేశారు మేము పట్టుకొని మీకు ఇవ్వాలా అది చట్టం ఏం చేయమంటారు చెప్పాలి చట్టం చెప్పిన తర్వాత నేను చేస్తాను సరే బట్ల నా బ్యాలెన్స్ ఆ వన్ క్రోర్ ఇవ్వన్నారు ఆ వన్ క్రోర్ ఇస్తున్నారు ఇది రాష్ట్ర పండుగ కాబట్టి కొంత ఫండ్ ఇవ్వంటే ఒక యాభై లక్షలు మళ్ళా పెట్టారు ఒక యాభై లక్షలు కూడా వస్తుంది అది కోటి యాభై లక్షలు వస్తుంది అది మున్సిపల్ కమిషన్ గారి ఎస్టిమేషన్ ప్రకారం మూడు కోట మూడు లక్షలు అవుతున్నట్టుంది ఏదేమైనా మున్సిపల్ కమిషన్ గారు మాకు చెప్పారు ఈ పండుగని ఘనంగా చేయండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లాగేట శానిటేషన్ కానీ ఎక్కడైతే